హలో ఎవరివన్, మనం శారీస్కి పైట చెంగు అంచులు ఉంటాయి కదా, అవి ఎలా కట్ చేయాలి, క్రాస్ వచ్చినప్పుడు మనకి ఎలా కట్ చేయాలి అనుకుంటున్నారా? అవి ఎలా కట్ చేయాలంటే నేను చూపిస్తాను చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి, నచ్చిందో లేదో, మీకు యూజ్ అయిందో లేదో. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ శారీకి వచ్చేసి అంచు వచ్చిందండి, అంటే బార్డర్ లాగా వచ్చింది. అలా బార్డర్ వచ్చినప్పుడు మనము కొంతమంది ఏం చేస్తారంటే, మన ఇక్కడ లైన్ లైన్లుగా కనపడుతున్నాయి కదా, అలాగా ఉన్నప్పుడు కూడా మనము కొద్దిగా కట్ చేసుకొని శారీ అనేది రెండు చీలికలుగా చీల్చి మనము క్రాస్ తీసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు వీడియోస్లో చూపించున్నాను. ఇది వచ్చేసి ఇలా బార్డర్ వచ్చినప్పుడు మనము ఎలా కట్ చేసుకోవాలి, ఎలా క్రాస్ అనేది తీయాలి అనుకుంటున్నారు కదా, చూడండి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా. కొంచెం బార్డర్ వరకు కట్ చేసేసి ఇక్కడ బార్డర్లో ఈ బార్డర్లో నుంచి చూడండి నేను సన్నగా ఒక దారం లాగుతున్నాను కదా, రెండు చీలికలుగా చేశాను కదా, టూ పీసెస్గా కట్ చేశాను కదా, దాంట్లో నుంచి సన్న మనం అలా తీసినప్పుడు ఒక పీస్ లాగా వస్తుందన్నమాట. ఒక థ్రెడ్ ఒక దారం లాగా వచ్చినప్పుడు దాన్ని పట్టుకొని లాగామనుకోండి, చూడండి కుచ్చు కుచ్చుగా వస్తుంది. ఆ కుచ్చు మనకి కనపడుతుంది అనమాట. ఏ శారీకైనా కనపడుతుంది. మనం దారం లాగినప్పుడు కుచ్చుగా కనపడినప్పుడు ఆ కుచ్చునే కట్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, క్రాస్ అనేది రాకుండా స్ట్రైట్గా వచ్చేస్తుందండి. మనం సిల్క్ శారీస్కి ఏ బార్డర్ లేకుండా చూడండి ఇక్కడ మధ్య మధ్యలో కొంచెం లైన్ లైన్లుగా ఉన్నాయి కదా, అలా ఉన్నప్పుడు కూడా మనము ఇలా మనం కొద్దిగా కట్ చేసుకొని ఇలా చించినట్టు అంటాం కదా, అలా ఈ శారీ కన్నాం అనుకోండి అస్సలు రావండి, పోగులు అనేవి దూసుకొచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా చూడండి, ఇలా కట్ చేసుకుంటే క్రాస్ అనేది అస్సలు ఉండదండి. ఏ శారీస్కైనా, ఇప్పుడు పట్టు శారీస్కైనా ఎటువంటి వాటికైనా ఇలా కట్ చేసుకుంటే చాలా ఈజీగా క్రాస్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనం జిగ్జాగ్ చేసుకున్న మామూలుగా మిషన్ మీద కుట్టిన క్రాస్ అనేది లేకుండా స్ట్రైట్గా ఉంటుంది. చూడండి స్ట్రైట్గా ఉంది కదా. క్రాస్ ఉంటే ఏమవుతుంది, క్రాస్ మీద వేసేస్తే బాగుంటుంది కదా అని అనుకుంటున్నారా? అలా వేస్తే బాగోదండి. అంటే క్రాస్ క్రాస్గా ఉంటుంది అనమాట. మనం పైట చెంగుకి మనం దోపుకున్నప్పుడు కానీ చూసేదానికి కూడా బాగుండదు అనమాట. అందుకని చెప్పి ఇలా క్రాస్ తీసి స్టిచ్ చేస్తారనమాట. చూడండి మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇలా క్రాస్ తీసినప్పుడు చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఈ వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ కాకపోయినా లైక్ చేయాల్సిందే, సబ్స్క్రైబ్ చేయాల్సిందే. Tata, see you next video. Bye.